జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 3 విభాగము 34, శ్రీమద్ రామాయణంలోని అరణ్యకాండలోని 34వ విభాగము, శ్రీరాముని గొప్పతనం పొగిడిన శత్రువులు, పోగాలము దాపురించిన వాడికి మిత్రుని వాక్యము, మాతా పితల వాక్యము, భార్య హితవు ఏవియూ వినిపించవు. వారికి వినిపించేది ఒక్కటియే, యమదేవుని వాహన గంటా రావము అని చెప్పుకొచ్చారు మహాత్ముడు వాల్మీకి. ఈ ఎపిసోడ్లో చూద్దాం. తన సోదరి శూర్పణఖకు ముక్కు చెవులు కోసి అవమానపరిచారు రాముడు లక్ష్మణుడు. అలాగనే తన పిన్ని కుమారులు ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు, ఇతర 14,000 మంది రాక్షస సైన్యాన్ని రాముడు హతమార్చాడు అని కోపంతో ఉన్నాడు రావణాసురుడు. ఉన్నవి లేనివి వాస్తవాలు కాకుండా అసత్యాలు చెప్పింది సోదరి శూర్పణఖ అన్న రావణునితో. రావణుడు ఆగ్రహంతో కోపంతో ఆలోచన చేయక వచ్చి తన మేనమామ మారీచుడితో అంటాడు, మామ మేనమామ మారీచ, నీతో చాన్నాళ్ళకు నాకు పని పడింది, నా పనిని నువ్వు తప్పక చేసి పెట్టాలి అంటాడు. అంటే మారీచుడు అంటాడు, మారీచుడు అప్పటికి ఋషిగా మారిపోయాడు. మేనల్లుడా, నేను నీ తల్లికి సోదరుడిని, నీవు నాకు మేనల్లుడివి, మనకి రక్త సంబంధం ఉన్నది. నా తల్లి తాటకకు నీ తల్లి కూతురు, మనం బంధువులము. నీకు ఇంతకుముందు చాలా సహాయములు చేసి ఉన్నాను, కానీ ఇప్పుడు నేను తాపస వృత్తిలో గత 25 సంవత్సరాల నుంచి ఉన్నాను. మాంసము తినను, మద్యము తాగను, రాలిన పండ్లు తింటూ దుంపలు తింటూ జీవిస్తూ ఉన్నాను ఇక్కడ తాపస వృత్తిలో ఈ గుహలో. ఇప్పుడు నేను నీకు ఎట్టి సహాయం చేయగలను? అయినను మాకు రాక్షస సమూహానికి నీవు మహారాజువి గనుక నువ్వు చెప్పునది చెప్పుము, నీ మాట నేను కాదనగలవాడినా అంటాడు మారీచుడు.
అల్లుడా రావణ, నీవు వాస్తవంగా ఏమి జరిగినదో తెలుసుకునే గూఢచారులు నీకు లేరు. నీ మనస్సును రంజింపజేయవలనని అసత్యములు చెప్పి నీకు ముందుకు తోస్తున్న వారు నీ యొక్క మంత్రులు, గూఢచారులు. నేను తెలుసుకున్న విషయం ఏమిటంటే, నీ సోదరి శూర్పణఖయే రాముడిని లక్ష్మణుడిని కవ్వించారు. తదుపరి సీతాదేవిని నీ సోదరియే సంహరింపబూనింది. అప్పుడు రాముని ఉత్తర్వు మేరకు లక్ష్మణుడు మీ సోదరికి అవమానం చేసి పంపించాడు. ఇది వాస్తవము. ఈ విషయం తెలుసుకోకుండా మీ చిన్నతల్లి బిడ్డలు కరుడు, దూషణుడు, త్రిశిరుడు వారి యొక్క 14,000 మంది సైన్యం వచ్చి రామునితో యుద్ధం చేసి 3 గడియలలో, అంటే మన కాలమాన ప్రకారం 72 నిమిషాలు, 3 గడియలలో వారందరూ హతమయ్యారు. అంతటి గొప్ప వీరుడు శ్రీరాముడు. శ్రీరాముడు ధర్మపరుడు. అతడు ఎప్పుడు కూడా అసత్యాలు ఆడడు, అధర్మము చేయడు, పరస్త్రీని కన్నెత్తి చూడడు, పరస్త్రీలను అతడు తల్లి వలె చూసును. వాస్తవమే, అతనికి తన భార్యపై మక్కువ ఎక్కువ. తన భార్యని మించి ఇంకెవరిని కూడా అతను ఆ దృష్టితో చూడడు. అట్లాంటి ధర్మాత్ముడు. అతనికి సరిపడు వీరుడు అతని తమ్ముడు లక్ష్మణుడు. వీరిద్దరు కూడా మహాత్ములైనటువంటి మహారుషులు, బ్రహ్మర్షులు. వశిష్ఠుని వద్ద విద్య పొందారు. సర్వాస్త్రములు ఆయన దగ్గర నేర్చుకున్నారు. తదుపరి బ్రహ్మర్షి విశ్వామిత్రుని వద్ద శిష్యరికం చేశారు. వారి వద్ద నుంచి దాదాపుగా 5 పదులు మహాస్త్రాలను ప్రయోగించుట, ఉపసంహరించుట వారు నేర్చుకున్నారు ఇద్దరు కూడా. అంతటి వీరులు. వారితో ఎందుకు నీవు అనవసరంగా కయ్యం తెచ్చుకుంటావు, కయ్యానికి కాలు దూవుతావు? వద్దు. నీవు, నీ రాక్షస వంశము, నీ పుత్రులు, నీ రాణులు అందరూ సుఖంగా ఉండాలి అంటే రామునితో వైరం వద్దు. రాముడు సామాన్యుడు కాదు. ఒకానొకప్పుడు అతడు చిన్న బాలుడు, 16 ఏళ్ల వయస్సున్న బాలుడు. ఆ బాలుడు అతని గురువు విశ్వామిత్రుడితో వచ్చి నా తల్లి తాటకిని ఒక్క శరముతో సంధించి సంహరించాడు. ఆ పైన యాగరక్షణకు వచ్చి యాగాన్ని పాడు చేయాలని వెళ్ళిన నేను, నా తమ్ముడు సుబాహులం అతని శరములకు బలి అయి నేను మానవాస్త్రంతో ఛేదింపబడి సముద్ర మధ్యలో పడ్డాను. నా తమ్ముడు అతని యొక్క ఆగ్నేయాస్త్రంతో ఛేదింపబడి మరణించాడు. అంతటి వీరుడు ఆ రాముడు. అతనితో ఎందుకు నీకు వైరము? వలదు వలదు, మంచిగా ఉండుము, నీ కుటుంబాన్ని రాజ్యాన్ని కాపాడుకొనుము, ఇది నా సలహా అంటాడు మారీచుడు. చాలా కోపం వచ్చింది రావణాసురుడికి. మామా మారీచ, నాకు సహాయము చేయమని అడిగితేనే కానీ నాకు సలహా ఏమని నిన్ను కోరలేదు. నాకు నీవు మంత్రివి కూడా కాదు. సహాయము చేయమని చెప్పాను కానీ సలహా ఏమని అడగలేదు. నీవు నాకు సహాయము చేతువా లేక నా చేతిలో మరణింతువా, ఒక్కటే చెప్పుము అని గద్దించాడు గట్టిగా. రావణాసురుడు దుర్మార్గుడు తెలుసు అతని మామ మారీచుడికి. మళ్ళా మృదువుగా అంటున్నాడు, ఇప్పటికైనా వింటాడేమో అని. మేనల్లుడా రావణ, నీవు మాకందరికీ చక్రవర్తివి, నీ మాట మేము కాదనలేము. రాక్షస సమూహాలకు నీవు మహారాజువు. కానీ ఒక్క మాట నా మాట వినుము. రాముడు ధర్మాత్ముడు, మహావీరుడు, ఆజానబాహుడు, ధర్మము తప్పని గుణశీలుడు. అతడు ఎట్లాంటి వాడంటే దేవతలలో ఇంద్రుడు ఎట్టివాడు ఈ మానవులలో రాముడు అట్టివాడు. అతడు ఒక ధర్మానికి రెండు ధర్మాలకు కాదు, సర్వధర్మాలను రంగరించి ఒక విగ్రహంగా పోతపోస్తే రాముడే అవుతుంది, ఆ ధర్మమే రాముడవుతుంది. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానామవ వాసవః. రాముడిని ధర్మం అనే విగ్రహంతో నువ్వు చూడుము. అతడు మానవులలో ఇంద్రుడు, అతనిని జయింప ఎవరికీ శక్యము కాదు. ఎందుకు కోరి కొరివితో తలగోగుకొందువు, నీ వంశాన్ని నిన్ను నాశనం చేసుకుందువు, నా సలహా వినుము అని మళ్ళా చెప్ప ప్రయత్నించాడు, చెప్పాడు. కానీ దుష్టబుద్ధితో ఉన్నటువంటి రావణుడు ఆ మాట వినలేదు. అతను ముందుగా అన్నట్లుగా భార్య మాట, తండ్రి మాట, తల్లి మాట, మిత్రుల మాట వినరు. పోగాలం దాపరించిన వాళ్ళు, వాళ్ళకి ఏమి వినపడుతుంది? యమదేవుని యొక్క వాహన ఘంటారావం వారికి సంగీతంలా వినపడుతుంది. అంటే పోయే కాలం వారికి వచ్చింది అని అర్థం అనుకున్నాడు మారీచుడు. రావణ, నీవు నా మాట విను అని నచ్చ చెప్పాను అంటాడు. అప్పుడు అంటాడు రావణుడు, మామా మారీచ, నీవు వెళ్ళి బంగారు జింకగా మారి సీతను ప్రలవు పెట్టెదవా వెళ్ళుము, లేదందువా నా కరవాలానికి నిన్ను బలి చేతును అని గట్టిగా ధీటుగా కరవాలం తీశాడు. అప్పుడు మారీచుడు మనసులో అనుకున్నాడు, వీడు దుర్మార్గుడు, దుష్టుడు. నేను 25 సంవత్సరాల నుంచి తపస్సులో ఉన్నాను. నేను ఈయన చేతిలో చనిపోవుట కంటే ధర్మాత్ముడు, ఋషులు చెప్తున్న విధముగా శ్రీమన్నారాయణ యొక్క అవతారము అనే రాముడిని అందరూ పొగుడుతున్నారు. ఋషుల వాక్కు ఫలించునేమో, ఆ రాముడు శ్రీమన్నారాయణుడేమో కదా, అతని చేతిలో చనిపోతే మేలు కానీ ఈ దుష్టుని చేతిలో సంహరింపబడడం ఎందుకు అనుకున్నాడు. అనుకొని, రావణ, సరే నీ మాట ప్రకారమే నేను బంగారు జింకగా మారి వెళ్ళి సీతాదేవి మనస్సులో ఆ జింక కావాలనే కోరిక కలిగింతును అని సెలవు పుచ్చుకొని వెళ్ళాడు. రావణుడు, ధన్యవాదములు మామ, నీకు శుభము కలుగుగాక అని కూడా రావణాసురుడు మేనమామ దీవించాడు. మారీచుడు వెళ్ళాడు, బంగారు జింకగా మారాడు. సీతమ్మ వారి మనసులో ఆ జింక కావాలనే కోరిక కూడా రాక్షస మాయతో తన తపోశక్తితో కలిగించాడు ఆ రాక్షస ముని మారీచుడు. జై శ్రీమన్నారాయణ.